మా ఫ్రెండ్స్ కోసము బోటి, ఎందుకంటే ఈరోజు నా క్లోజ్ ఫ్రెండ్స్ మా ఇంటికి వస్తున్నారు కాబట్టి బోటి కర్రీ శుభ్రంగా కడిగేసేసి ఉడకపెడుతున్నా. దీంట్లోనేమో శనగలు ఉడకపెడుతున్నాను, ఎందుకంటే మా best, my close, my heartful, my friends కోసము. ఇది వచ్చేసి కార్జం మటన్ లివర్ అండ్ మటన్కి అది వస్తుంది కదా దొబ్బ, అవి అనమాట ఆ కర్రీ. అది ఏడు ఏడు చూపిస్తాను ఆగండి గెంటితో. ఇది వచ్చేసి ఇంకా అది బోటి ఫ్రై కోసం అనమాట. అన్నీ ఇట్లా పెట్టుకున్నా మొత్తం చెత్త చెత్త ఇవన్నీ మొత్తం. బోటి అయితే ఇక్కడ బాయిల్ అయిపోతుంది. ఇగో చూపిస్తాను చూడండి. యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ. చూసారా, గ్రేవీ గ్రేవీగా చేశా. కాకపోతే ఇవన్నీ వంటలు చూపించాలంటే కొంచెం కుదరదు కదా ఫ్రెండ్స్, అందుకనే నేను వంటలు ఏం చూపించలేదన్నమాట వండేది. మా బెస్ట్ ఫ్రెండ్స్ని చూపిస్తా, వాళ్ళు పర్మిషన్ ఇస్తే వీడియోలో చూపిస్తాను, లేదంటే లేదు, అంతే. ఇది వచ్చేసి మటన్ లివర్ ఇంకా దొబ్బ కర్రీ. స్మెల్ కొంచెం స్మెల్ చూసి ఇక్కడే ఉంటుంది కిచెన్లో. రైస్ చేసిన, అబ్బా పుగలు పుగలు పుగలు. అదిగండి వేడి వేడి బగారా రైస్ వండి పెట్టేశాను. Hi, hello, hi. ఇగో చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అన్నమాట, హార్ట్ఫుల్ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు. అయ్యో ఎందుకంటే మనం
హాయ్. ఇది కార్జాలు, బోటి.
ఇది ఫిష్, ఇది మటన్, మటన్ లివర్, mutton, chicken, fish.
బోటి, chicken, fish, Fish. ఇది శనగకాయలు మాకు నంచుకోదానికి.
ఒకటే ఫ్రెండ్స్, ఇగో నేను ఇన్ని ఇయర్స్ మట్టి సింగిల్గా బతికాను ఫ్రెండ్స్. ఫ్యామిలీ ఫ్యామిలీ అనుకుంటూ, ఫ్యామిలీ కంటే ఇంపార్టెంట్ ఫ్రెండ్సే. ఫ్రెండ్షిప్ చేస్తే అసలు అంతకు మించింది ఏముండదు.
నేను ఒకటి చెప్తాను.
హార్ట్ఫుల్గా. చెప్పు.
ఫ్రెండ్షిప్ ఉంటే కొద్దిగా దుఃఖాలు, కొద్దిగా బాధలు అవి పోతాయి, కొద్దిగా ఉన్నాయని పోతాయి, మంచిగా ఉంటది. ఒకరికొకరు ఏదో బాధలు ఏదో కష్టాలు చెప్పుకుంటారు. ఇంకా
ఇగో, వేణి హాయ్ చెప్పు.
Hi.
Ritu hi.
Hi friends.
Hi.
నేను ఒకటి చెప్పాలి అనుకుంటున్నా.
ఇగో తిని పేరు లత, తిని పేరు ఏంజల్, అక్కడ కూర్చున్న రీతు, ఇక్కడ వేణి. చెప్పండి.
మేరీ కాదు, కృష్ణవేణి.
నేను అది అలవాటు అయిపోయింది.
సరే ఫ్రెండ్స్, ఇవాళ మా ఫ్రెండ్ మాకు పార్టీ ఇచ్చింది రాణి. మేము కిట్టి పార్టీ లాగానే మేము అనుకుంటున్నాం, కిట్టి పార్టీ లాగానే.
కిట్టి పార్టీ లాగా. ఎస్.
కిట్టి పార్టీ అంటే మా పెద్ద పెద్దగా అవి ఇవి ఏం చెత్తలేదు, ఏదో మామూలుగా ఇంట్లో గరేలు ఉంటాయి కదా, మేము ఏదో సంతోషం గురించి వచ్చిన.
ఏదో మాకున్నంతలో. సరే, చూపి. ఫాస్ట్ చూపి. ఇక ఫిష్ ఫ్రై, ఇంకా మటన్ లివర్ కర్రీ, ఇక బోటి ఫ్రై, ఇక శనగలు, గుడాలు అంటారు తెలంగాణలో, గుడాలు, గుడాలు తాలింపు Yes, chicken fry.
కర్జాలు. ఇది మటన్ బోటి ఫ్రై, చికెన్, శనగలు అంటాం మేము తెలంగాణలో. Chicken fry, fish fry ఉంది ఫ్రెండ్స్, బాగుంది. ఇంకొచ్చి సలాడ్ ఉంది, బగారా రైస్ ఉంది ఫ్రెండ్స్.
ఇంకా బగారా రైస్ ఎక్కడుంది? ఆ మూలకుంది. బగారా రైస్.
మేము హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాం.
ఇంకా అంతే. కానీ
అందరు మదర్స్ కి ఒక చెప్పాలనుకుంటున్నా, అందరు మదర్స్ ఫ్రెండ్స్ ఉంటే let's gather అయ్యి ఒక్కొక్క చిన్న చిన్న ఇలా కిట్టి పార్టీ లాగా పెట్టుకోండి. కొద్దిగా తృప్తిగా ఉంటది, కొద్దిగా సంతోషం ఉంటది, హ్యాపీనెస్ ఉంటది.
హ్యాపీనెస్.
ఎప్పుడు లొలే పిల్లలు, మొగుడు, ఇల్లు అనుకుంటే ఎప్పుడు ఉంటది. ఇలాంటి ఫ్రెండ్స్ వస్తారో రారో మనతోని మనకు తెలియదు, కానీ సంతోషాలు ఉండిపోతాయి. నేను రేపు లేకపోయినా నా ఫ్రెండ్స్ నన్ను గుర్తు చేస్తారు.
స్వీట్ మెమరీస్.
ఇది ఒక స్వీట్ మెమోరీస్ లాగా.
నేను ఒకటే చెప్తా, చనిపోతే ఏమి రాదు, అందుకే బతుకున్నప్పుడే కలిసి ఉండాలి హ్యాపీగా. Okay, very good.
దీంట్లో ఒక ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్. లత ఇక్కడ లాస్ట్కి ఇక్కడ ఉంది కదా, తినే మాకు పార్టీ ఇస్తుంది. ఓవర్ యాక్షన్ చేసి రాణి ఇస్తుంది పార్టీ, రాణి చేసింది అని అన్నారు.
లేదు ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అందరం కలిసి
వంట చేసి ఫ్రెండ్స్,
అందరం all round,
చేసుకుంటున్నాం.
అమ్మో నా మొహం గుండెలాగా మళ్ళీ మా ఫ్రెండ్స్
all round, no
ఇవాళ మా లత
తడుచుకుంటారు.
all round, all round, all round.
ఇచ్చిందా, Next week నేను వస్తున్నా, నెక్స్ట్ వీక్ మా రాణిది అయిపోయింది.
కాదు కాదు ఫ్రెండ్స్, ఇలాంటి నేను మీకు క్లారిటీ ఇస్తున్నా.
నాది కాదు, ఓన్లీ ఆల్ రౌండ్.
పాపం పొద్దుగాల పొద్దుగాల మేకల మండీకి వెళ్ళి, మేకలు కోస్తారు చూడు మండీలో, అక్కడికి వెళ్ళి పాపం 6 o'clock వెళ్ళి బోటి ఇంకా మటన్ లివర్ అవన్నీ పట్టుకొచ్చారు.
నిన్న మధ్యాహ్నం మనం వెళ్ళలేదా?
ఒక ఫ్రెండ్ ఏమో, ఒక కృష్ణవేణి ఏమో చికెన్ ఫ్రై, అలా తలాకొకటి పాపం చేసి ఇంట్లోకి తీసుకొస్తే నేను చేశాను. పార్టీ అంతా వాళ్ళది, వాళ్ళ అనమాట.
అట్లా ఏం లేదు సార్, అందరం కలిసి చేసిన పార్టీ.
అంటే అందరం కలిసి.
ఏ నువ్వు తమ్నేల్ బాగా పెట్టుకుంది కానీ తీసేవే
బాయ్ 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 చెప్పండి ఒకసారి, బాయ్ చెప్పండి, బాయ్.
తమ్నేల్. బాయ్. బాయ్.